ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ TV MEDIA కు స్వాగతం.
ఓకే అన్న.
ఢిల్లీ పద్మమ్మ.
ఓకే అన్న. ఓకే అన్న.
వేములనర్వ మధు చంద్రయ్య.
ఓకే అన్న.
ఇంకోటి అల్వాల్.
ఓకే అన్న.
దాన్ని అది తీసుకుని రా, హాస్పిటల్ ఫోటోలు తీసుకుని రా. ఇది అందరు ఒక దాని చెక్కులు తీసుకున్న వాళ్ళు.
ఓకే.
భిక్షపతి వేములనర్వ. నవీన్ కుమార్ సంగం. సాయి నవీన్ కుమార్ కుమార్ సింహపల్లి
రైట్.
అంతాపూర్.
రైట్. ఓకే.
చెక్కులు ఇట్రా.
ఈరోజు చాలా సంతోషం. షాద్నగర్ నియోజకవర్గంలోని కేశంపేట మండలానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు దాదాపు ఇరవై ఎనిమిది మందికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఏ సౌకర్యంనైనా వైద్య విషయంలో ఆరోగ్యశ్రీ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పటికీ పేద ప్రజల సంక్షేమం ముఖ్యం కాబట్టి, పేదలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి కాబట్టి ఇలా సీఎం రిలీఫ్ ఫండ్కు ఇంత పెద్ద ఎత్తున ఇవ్వడం నేను రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.